Welcome to Teja TV news.
Yadadri Bhuvanagiri జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోషల్ వెల్ఫేర్ శాఖ కార్యాలయంలో ఉద్యోగుల పట్ల విచక్షణ రహితంగా మాట్లాడుతున్న డిఈ శ్యామ్ సుందర్ కు వ్యతిరేకంగా పెన్ డౌన్ చేసి బయట కూర్చొని నిరసన తెలిపారు ఉద్యోగులు. శ్యామ్ సుందర్ కింది స్థాయి మహిళా ఉద్యోగులపై అసభ్య పదజాలంతో ఇబ్బందులకు గురి చేస్తూ విచక్షణ రహితంగా మాట్లాడుతున్నారు. సోషల్ వెల్ఫేర్ పీడీ శ్యామ్ సుందర్ కి వ్యతిరేకంగా పెన్ డౌన్ చేసి బయట కూర్చొని నిరసన తెలిపారు. ఉద్యోగులు 4 నెలలుగా మేము చేస్తున్న పని ప్రతి విషయంలో తప్పులు వెతికి మరీ అసభ్యకరమైన మాటలతో వేధింపులకు గురి చేస్తున్నారని మహిళా ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. పనివేళ కంటే ఎక్కువ సమయంలోనే కార్యాలయంలో ఉండేలా ప్రతి విషయంలో ఇబ్బందులు పెడుతున్నారని, ఆయన కింద మేము పని చేయలేమని ఆరోపిస్తూ విధులు బహిష్కరించి కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. పై అధికారులు ఈడీ శ్యామ్ సుందర్ పై చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.
పంపించడం జరిగింది. పంపిస్తే మేము కూడా వచ్చాము, ఉద్యోగస్తులం వచ్చాము, అందరం ఉద్యోగస్తులం, కలెక్టరేట్లో పనిచేస్తున్న లేడీ స్టాఫ్ అందరూ వచ్చారు. వచ్చి మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. ఇందులో భాగంగా శ్యామ్ సుందర్ గారిని లోకల్ బాడీస్ భాస్కర్ రావు గారు మందలించడం జరిగింది. ఉద్యోగస్తులతో అలా ప్రవర్తించకూడదు అని చెప్పిండ్రు. చెప్పినాక ఇక్కడ ఉన్న సిబ్బందికి, వాళ్ళ స్టాఫ్కి కూడా మీరు కూడా ఇది మొదటి తప్పుగా భావించి ఉద్యోగం చేసుకోండి, మీ ఉద్యోగం మీరు చేసుకోండి. లేదు మీకు లేడీస్కి ఏమైనా ఇబ్బంది అయింది అని అనిపిస్తే 3 మెన్ కమిటీ కూడా వేస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది సార్. దానికి స్పందించి వీళ్ళు కూడా ఉద్యోగస్తులు కూడా ఈ సంబంధించి వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళు కూడా మాట్లాడతారు, వాళ్ళు కూడా చెప్తారు. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు పెద్ద మనిషి వచ్చారు చెప్తారు కాబట్టి మేము కూడా సార్ మాట వింటాము అని చెప్పి వీళ్ళు అంటున్నారు. భవిష్యత్తులో ఏ ఉద్యోగస్తుని కూడా ఇంకెవరైనా కూడా భయభ్రాంతులకు గురి చేస్తే మాత్రం ఉద్యోగస్తుని పట్ల ఎవరైనా కూడా నిర్లక్ష్య ద్రోహని వహించి లేడీస్ని కానీ ఎవరిని కానీ ఏ ఒక్క మాట అన్నా కూడా క్షమించేదే లేదు అని చెప్పి టీఎన్జీఓస్ పక్షాన మేము కూడా తెలియజేసుకుంటున్నాం.
వచ్చిన సార్ అంటే వచ్చి 4 మంత్స్ అవుతుంది. ఆ 4 మంత్స్ ఇంతకు ముందున్న సార్ వాళ్ళతోటి మాకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఈసారి వచ్చినప్పటి నుంచి ఎలా అంటే ఎంప్లాయీస్ని ఒక ఇంట్లో పని వాళ్ళలాగా చులకనగా చూడటం, మాట్లాడడం, దానివల్ల ఏంటంటే అన్ని రకాలుగా ఒకటని కాదు, మేము కనీసం మేము చెప్తున్నది ఏంటి అన్నది కూడా సార్ వినకపోవడము. ఇక మరి ఇక ఆడవాళ్ళతో ఎలా అంటే మాట్లాడడం ఏంటంటే ఇక కొన్ని కొన్ని మాటలు వల్గర్గా కొన్ని మాట్లాడడం అయ్యిందంటే మీ ముందు నేను చెప్పలేకపోతున్నాను. అవి కొన్ని మాట్లాడడం జరిగింది. దానివలన ఏంటంటే ఆడవాళ్ళతో ఎంతవరకు బిహేవ్ చేయాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది. ఇప్పుడు ఆఫీసర్ అంటే ఒక తండ్రిలాగా ఉండి మమ్మల్ని చూసుకోవాల్సింది పోయి మా అన్ని ఉన్నాయి లేని అన్ని కల్పించి తీసుకెళ్ళిపోయి బయట చెప్పడము, మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? ప్లస్ ఆఫీసులో ఎంప్లాయీస్ అంటే ఎలాంటి పని వాళ్ళమండి, మా పేర్లు అంటే మేము మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. ఏయ్ నువ్వు అది ఇది రా ఇలా మాట్లాడడం ఇది కరెక్టేనా?
ఒక ఎంప్లాయీస్ కంటే ఒక పేరు ఉంది, ఒక ఐడెంటిటీ ఉంది, దాంతో మాట్లాడండి. మేము మాలాగానే తను కూడా ఒక ఎంప్లాయీ సార్, కాకపోతే హోదా పెద్ద హోదా. ఓకే, మేము ఆ విలువ ఇచ్చేము. ఇంతవరకు మేము 4 నెలలుగా ఎందుకు భరిస్తున్నాము అంటే మాకంటే పెద్దవాళ్ళు, పెద్ద హోదాలో ఉన్న వాళ్ళు కాబట్టి సరే చూద్దాం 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 అని ఊరుకున్నాం. కానీ ఎలా అంటే ఆడవాళ్లతో మాట్లాడకూడని మాటలు అంటూ ఉంటే ఎందుకు భరించటం? నేను ఒక కాంపిటీషన్ గ్రౌండ్ నుంచి వచ్చాను, ఒక జూనియర్ అసిస్టెంట్. ఒక పదాన్ని దాదాపు ఇప్పటికి ఎన్నిసార్లు మాట్లాడి, ఏ లేడీస్ రాకూడదా, ఓన్లీ జెంట్సే రావాలా? నా భర్త చనిపోయి నేను జాబ్ తీసుకున్నాండి, తీసుకుంటే అది నా తప్ప? నా పిల్లలు చిన్న వాళ్ళని చదువుకుంటున్నారు, ఇంకా తీసుకున్న పనికి జూనియర్ అసిస్టెంట్గా నువ్వు చేరావు, కథ అయిపోయింది, నేను ఎవరేం చేయలే, పీకలేరు అనుకుంటున్నారు. పీకలేరు అన్న పదం అది చాలా అది ఏంటంటే ఈజీగా అని మాట్లాడేస్తారు, అది ఊత పదం. ఈ పదం మాట్లాడుతున్నాను నేను. అందరినీ క్వశ్చన్ చేస్తున్నాను, కాంపిటీషన్ గ్రౌండ్లో ఎవరన్నా లేడీస్ వస్తే వాళ్ళు జాబ్ చేయకూడదా, ఓన్లీ జెంట్సే చెయ్యాలా, లేడీస్ జాబ్కి పనికిరారా? ఎంతసేపు ఒకటే మాట, మీకు రావు మీకు రావు రావు. రానిదే ఇంతవరకు వచ్చామా సార్? డిగ్రీలు ఎలా వచ్చి ఊరికనిస్తున్నారా? మేము కొనుక్కొచ్చుకున్నామా? మాకు డిగ్రీలు వచ్చాయంటే మేము చదువుతూనే వచ్చాయి కదా, రావు రావు అని ఎలా డిసైడ్ చేస్తారు? ఇలాగే ఇది మాత్రం పద్ధతి బాలేదు. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు సరే పోనీ అని మేము వదిలేసామనుకోండి, ఇది ఇంతటితో ఆగదు. రేపు నా తోటి ఎంప్లాయీస్ కూడా మాతో మాట్లాడవచ్చు, ఇలాగ మిస్బిహేవ్ చేయొచ్చు, ఏదైనా మాట్లాడవచ్చు. ఇంట్లో పడని మాటలు కూడా మేము ఇక్కడ పడుతున్నాం సార్. కొన్ని చెప్పుకుంటున్నాం, కొన్ని చెప్పుకోలేని సమస్యలు చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మా పై ఆఫీసర్ సూపరింటెండెంట్ మేడం కూడా లేడీ కాబట్టి మేము చెప్పుకుంటున్నాం. తను ఏంటంటే మా ప్రాబ్లమ్స్ కొన్ని కొన్ని వద్దు, మా నాన్న భరించొద్దు అనబట్టి ఇంతవరకు రావాల్సి వస్తుంది, మేము బయటికి రాగలిగాం. లేదా తను కూడా ఒక జెన్ అయి ఉంటే, తను కూడా తనకు సార్కి సపోర్ట్ ఇచ్చి ఉంటే నిజంగా మీది బయటికి రాకపో, ఇది ఇలాగే ఉండిపోయేది. తను మాకు సపోర్ట్ ఇచ్చింది, మోడల్ సపోర్ట్ ఇచ్చింది కాబట్టి మేము బయటికి రాగలిగాం, మా సమస్య ఇంత చెప్పుకోగలిగాం. సరే సార్ అన్నారు, కలెక్టర్ గారు కూడా అన్నారు చూద్దాము చెప్దాము ఒకసారి అన్నారు కాబట్టి మేము కూడా మా వాళ్ళతోటి మాట్లాడి ఏం చేయాలన్నది నిర్ణయం తీసుకున్నాం.
సాయంత్రం వరకు.